పోలీస్ స్టేషన్ ఎస్ఐని. ఈరోజు మధ్యాహ్నం సుమారు ఒకటి నలభై ఐదు గంటల ప్రాంతంలో పిడుగురాళ్ల నుంచి క్రోసూరు వైపు వెళ్ళే ఆర్టీసీ బస్సు కొండమోడు ప్రాంతంలో ఇద్దరు ప్రయాణికులు వాళ్ళు వచ్చేసి బెల్లంకొండ షేక్ జానీ, పఠాన్ భాష అనే అతను కొండమోడులో టికెట్ తీసుకుని బెల్లంకొండ గ్రామానికి వెళ్ళడానికి బయలుదేరారు. ఈ క్రమంలో బెల్లంకొండ అడ్డు రోడ్డు వద్ద రాగా ఆ వాళ్ళు వెనకాల వైపు కూర్చొని వాళ్ళది ఆపమని చెప్పినారు. ఈ క్రమంలో ప్రయాణికులు ఎక్కుతూ ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు వెనకాల కూర్చొని రాలేదు. ఈ క్రమంలో బండి ఒక బస్సు ముందుకు కదులుతున్న క్రమంలో వాళ్ళు మా మేము ఆపమంటే ఆపరని తాగిన మైకంలో వాళ్ళ మీద గొడవపడి ఆ ఘర్షణ పడి ఆ ఘర్షణ క్రమంలో కిందకి దిగి బస్సును ఆటంకపరిచి ఆ, కొంచెంసేపు ఆటంకపరచగా ఈ క్రమంలో ఆ, పోలీసు వారి సమాచారం రాగా వాళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. వీళ్ళ వీళ్ళకి త్రాగిన టెస్ట్ చేయగా వాళ్ళకి ఒకరికి మూడు వందల ఎనిమిది, ఒకరికి ఐదు వందల డెబ్బై నాలుగు కౌంట్ రావడం జరిగింది. వీళ్ళు తాగినట్టుగా నిర్ధారించడం జరిగింది. అట్లానే వీళ్ళు తాగిన మైకంలో ఈ విధంగా చేసినారు అని అది దర్యాప్తులో తెలిసినది. వీళ్ళు ఎటువంటి ఇటువంటి గంజాయి సంబంధించిన ఇది కానీ అది లేదండి, ఆ ట్రాక్ లేదు. ఇది తాగిన మైకంలో జరిగిన చర్య. వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరు- జరుగుతుంది. ఆ, ఈ ఉన్న వాస్తవాలను తెలియపరుచుకుంటున్నాను.